యోగాంధ్ర ఏలూరు జిల్లా కవి కూడా ఉదయ్ పవర్ కప్ కృతజ్ఞతను తెలుపుకుంటూ సెలవు తీసుకోండి థ్యాంక్ ధన్యవాదాలు సార్ ఉద్దేశించి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం రోజు అంతరార్థం అదేనండి ఓకే జై గురుదేవ్ నెక్స్ట్ అందరు కంటిన్యూ చేద్దాం ఒక్కొక్క పర్యాయం ్రిటేన్ కేవలం ఎక్సలేషన్ బోర్లా అండి పొట్ట మీద పడుకోవాలి మతరసం వచ్చేసింది అలాగే కూర్చోండి వజ్రాసనలో ఇప్పుడు మరొక ఆసనం మనం ఉత్తాన ఉత్సాన మండుకాసన మోకాలు ఇంకా వైడ్ చేయాలండి అనే చేతులు ఇప్పుడు మనం చేయబోతున్నాం మరొక ఆసన వజ్రాసన కుడి కాలుని వెనక్కి పోల్ చేయండి ఏ ఆసనము కూడా భోజనం చేసిన తర్వాత రోజున ఒకసారి మీకు తెలియకపోతే పైన డెమానిస్ట్రేషన్ చూడండి కుడి కాలు ముందు వెనక్కి పోల్ చేయండి తర్వాత ఎడమకాలు వెనక్కి కోల్డ్ చేయండి రెండు పాదాలు బిషేప్ లో ఉండాలి రెండు మడాలకి సీలు అమరి ఉండాలండి సాల్వ్ అవుతాయి నెమ్మదిగా కాళ్ళు జాయిన్ చేయండి నిలబడి వేసే ఆసనాలు పూర్తి అండి ఇప్పుడు అందరూ కూడా కూర్చుని చేసే ఆసనాలు చేద్దాం అందరూ కూడా దండ వైపుకి శ్వాస వదులుతూ కుడి వైపుకి వచ్చినప్పుడు మీ ఎడమ చేతిని కుడి భుజం మీద ఉంచుకోండి వన్ ఎయిటీ డిగ్రీస్ తిరగాలండి అప్పర్ బాడీ శ్వాస తీసుకుంటూ నార్మల్ పొజిషన్కి రావాలి ఇంకొకసారి చేద్దామండి శ్వాస వదిలేస్తూ రైట్ సైడ్కి బెండ్ చేయండి శ్వాస తీసుకుంటూ నార్మల్ పొజిషన్కి రండి శ్వాస వదిలేస్తూ ఎడం వైపుకి బెండ్ రిలాక్స్ అండి సెకండ్ పొజిషన్ నెక్ సైడ్ బెండింగ్ అండి సైడ్ బెండ్ చేసినప్పుడు ఫస్ట్ మిడిల్లో మనం శ్వాస తీసుకుని బెండ్ చేస్తున్నప్పుడు శ్వాస వదిలేస్తూ సైడ్కి బెండ్ చేయాలి పిన్ ఫాలో చేసుకోండి మిడిల్లో శ్వాస తీసుకుంటూ నార్మల్ పొజిషన్లో ఉండాలి వైలెంట్లో పెట్టండి ఓకే స్టార్ట్ చేసుకుందామండి నిండుగా శ్వాస తీసుకోండి పూర్వీ संजाना उपासते सञ्जत्वं संवरद्वं शोमनां सि నెలలో జరగబోయేటువంటి ఇరవై ఒకటో తారీఖు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మన ఏలూరు జిల్లాలో కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా మరి యోగా కార్యక్రమం ప్రాక్టీస్ చేయడం అనేది ఇక్కడ సిఆర్ఐటీ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతం చేయడానికి ముక్తకంట ఉన్నారు ఇది ఆరోగ్యానికి ఏ రకమైనటువంటి పెట్టుబడి లేకోకుండా వ్యాయామం చేయడం యోగా ద్వారా చేయవచ్చు అని మాకు మేముగా మరి ఈరోజు తెలుసుకోవడం జరిగింది తప్పనిసరిగా అందరూ కూడా ఈ దిశగా ప్రణాయించేందుకు మా వంతు కృషి మేము చేస్తాం యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మరి ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ ట్రైలర్ అని మరి సిఆర్ రెడ్డి కాలేజీలో మరి కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జరిగింది దీంట్లో మరి దెందులు శాసనభ్యులు నేను అధికారులు అనధికారులు ప్రజలందరూ కూడా పాల్గొన్నారు రేపు ఏదైతే వైజాగ్లో జరగబోతుందో అందరూ కూడా దాంట్లో పాల్గొని విజయవంతం చేయవలసిన అవసరం ఎంతనా ఉంది యోగా వల్ల ఉపయోగాలు ఏంటనేది ప్రజలకు తెలియన ఉద్దేశంతోనే మరి ఈ యోగాని ప్రజల్లోకి తీసుకెళ్తానికి విస్తృతంగా మరి నెల్లాల నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజల్లోకి తీసుకెళ్తాం జరుగుతుంది దాన్ని సదుద్దేశంతో అందరూ కూడా అర్థం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా యోగాలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నారు